Hi friends, Jaganmohan Reddy గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక నిమిషం మాట్లాడుకుందాం. ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారి గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన పథకాలు ఒకసారి ఆలోచించుకుందాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు 14-15 సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయన గురించి కూడా ఒకసారి తెలుసుకుందాం. ముందు మన బాబు గారి గురించి ఎన్ని పథకాలు చెప్పుకునే పథకాలు ఉన్నాయంటే ఆయన ఒక్కటి కూడా లేదు. ఏం చేశాడు? విజనరీ విజనరీ అని అన్నాడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఫిషింగ్ హార్బర్స్, పోర్ట్లు, అటు పోతే నాడు నేడు కింద స్కూళ్ళు ఎంతో బాగా బాగా చేశారు. మన రాష్ట్రంలో ఇవాళ నెంబర్ 1 స్థాయిలో చదువు ఉన్నదంటే అది జగన్మోహన్ రెడ్డి గారిది. కేరళను దాటి కూడా ఫస్ట్ స్థానం సంపాదించుకున్న చరిత్ర చదువుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమంట. మళ్ళీ ఆయన చేసిన 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా పోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ మొత్తాన్ని కూర్చోబెట్టి సాకి వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళ రోడ్డు పాలు కాకుండా చేసింది ఘనత ఎవరిదన్నదే రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో పథకాలు మన ఆంధ్ర రాష్ట్రంలో పేద ప్రజలకు అందించి వాళ్ళ ఆర్థిక బలంగా ఉండటానికి వాళ్ళకి సేదోడు ఆదోడుకు నిలిచినది వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే ఓడిపోయాడేం కాదన్నట్ల, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు ఈరోజు తెలుసుకుంటుంటే ఆనందం వేస్తుంది ఒక కార్యకర్తగా. డ్వాక్రా వాళ్ళకి వడ్డీ మాఫీ వల్ల వాళ్ళు ఎంతో శక్తి పెరిగింది, వాళ్ళలో కట్టగల శక్తి పెరిగి వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని నడపగలిగే ఈరోజు బలంగా స్థిరంగా ఉన్నారంటే ఆడవాళ్ళు డ్వాక్రా గ్రూప్ మాఫీల వల్ల సాయం చేయటం వల్ల. ఎంతోమందికి 18,000 ఎందుకు వేశారని అంటుంటారు. ఆ 18,000 నిరుపేదల వల్ల చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు కానీ, వాళ్ళ పిల్లలు చదివించుకునే వాళ్ళు కానీ, వాళ్ళ భూములు ఏమైనా పండించుకోవడానికి ఉపయోగించుకుంటున్నారు. రైతు భరోసా వల్ల పెట్టుబడి అప్పులు తెచ్చుకోకుండా ఆ డబ్బులతో అటు 18,000 ఇటు రైతు భరోసా వల్ల ఈ డబ్బుల వల్ల వ్యవసాయం చేసుకుంటూ కొంతమంది వ్యాపారాలు చేసుకుంటూ ఇట్లా రకరకాల వల్ల వాళ్ళ ఆర్థిక బలం పెరగడం వల్ల వాళ్ళ కొనుగోలు శక్తి పెరగడం వల్ల అక్కడ దాని మీద ఆధారపడ కంపెనీలు కానీ ఎంప్లాయీస్ కానీ ప్రతి ఒక్కరు బాగుపడ్డారు. అది మర్చిపోయారు.
అది మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి ఏదో మీకు అన్యాయం చేసినట్టు మీరు తీసిపోయి కూటమికి ఓట్లేశారు. అది ఈవీఎంల ద్వారా కానీ ఎలా అన్నా కానీ అది మీరు మర్చిపోయిన పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎంతో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన ప్రజలు వాళ్ళ కొనుగోలు శక్తి వల్ల కంపెనీలని నిలబెట్టి మన రాష్ట్రంలో జీడిపిని గ్రోత్ బాగా పెంచగలిగినారంటే అది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల వల్ల. ఈరోజు జీడిపి ఎందుకు డౌన్ అవుతుందో ఒకసారి తెలుసుకోండి. కొనుగోలు శక్తి ఇవాళ రైతు కానించి మధ్య తరగతి వాళ్ళ కాంచి పెద్దవాళ్ళ దగ్గర దాకా కొనుగోలు శక్తి పడిపోవడం వల్ల, కంపెనీలు సేల్స్ పడిపోవడం వల్ల జిఎస్టీ అనేది తగ్గిపోయింది, జీడిపి అనేది డౌన్ అవుతుంది. అది తెలుసుకోండి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి విలువ మీకు తెలుస్తుంది.